ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంటు ఎన్నికలకు ముందు తెలంగాణలోని అన్నదాతలకు అధికారంలోకి వస్తే 2 లక్షల లోపు రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు ఆగస్టు 15 లోగా 2 లక్షల లోపు రుణాలు ఉన్నటువంటి అన్నదాతలకు రుణమాఫీ అయితే చేయడం జరిగింది. 22 లక్షల మంది అన్నదాతలకైతే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేశామని వ్యవసాయ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. అందులో కొంతమందికి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ, రేషన్ కార్డు కరెక్ట్ లేకపోవడం వల్ల కానీ కొంతమందికి అయితే 2 లక్షల లోపు ఉండి అర్హులైనా కూడా వాళ్ళకైతే రుణమాఫీ కాలేదు. అలాంటి వాళ్ళ గురించి అయితే తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను ఎప్పుడు మాఫీ చేస్తారు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. తప్పకుండా మీకు రైతు రుణమాఫీ కాకుంటే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వము అన్నదాతలకు రుణమాఫీ చేయాలనేటువంటి నిర్ధారణకు వచ్చిన తర్వాతకి 32 బ్యాంకుల నుంచి వెళ్ళి ఎంతమంది అన్నదాతలకు అసలు రుణమాఫీ చేయాల్సి ఉంది అనేటువంటి ఒక నివేదికను తెప్పించుకోవడం జరిగింది. టోటల్గా 42 లక్షల అకౌంట్లు ఉన్నాయి. ఆ 42 లక్షల అకౌంట్లకు రుణమాఫీ అనేది చేయాలని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. టోటల్గా 65 లక్షల మంది చిన్న సన్నకారు రైతులైతే మన తెలంగాణలో ఉండడం జరిగింది. ఇప్పటి వరకు 22 లక్షల మంది అన్నదాతలకైతే రైతు రుణమాఫీ జరిగిందని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. ఈ 22 లక్షల మందికి 17.8 కోట్ల నగదునైతే రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇందులో కొంతమందికి టెక్నికల్ ఇష్యూస్ వలన అయితే కాలేదు. అయితే ఆ టెక్నికల్ ఇష్యూస్ ఏంటి అంటే కొంతమందికి రేషన్ కార్డు లేకపోవడం. అయితే రేషన్ కార్డు అనేది గతంలో ఎప్పుడో దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల కిందట ఉన్నటువంటి గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే కొత్తగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకైతే రేషన్ కార్డు లేదు కదా, సో వాళ్ళు బ్యాంకులో అమౌంట్ అయితే తీసుకున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవడం వలన ప్రస్తుతం వాళ్ళకు రుణమాఫీ అనేది జరగలేదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాలు మరియు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి వివరాలకు కరెక్ట్ లేకపోవడం, ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి పేరు ఒక విధంగా లేకపోవడం, మ్యాచ్ కాకపోవడం వల్ల కూడా కొంతమందికి అయితే రుణమాఫీ కాలేదు. సో వాళ్ళందరి డేటాను రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించింది. దగ్గర దగ్గరగా 3.5 లక్షల మంది అన్నదాతల యొక్క ఫ్యామిలీ గ్రూపింగ్ చేయించడం జరిగింది. అదేవిధంగా 1,10,000 మంది అన్నదాతలకు ఏదైతే అకౌంట్లలో మార్పు కానీ లేకుంటే ఆధార్ కార్డులో వివరాలు తప్పుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ టోటల్గా వారి యొక్క పూర్తి వివరాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం సేకరించడం జరిగింది. మొత్తానికి 5 లక్షల పైన దగ్గర దగ్గర 5,50,000 మంది అన్నదాతలకు ఈ దఫా నాలుగో దఫా రైతు రుణమాఫీ అయితే జరగనుంది. వారి కోసం అని చెప్పేసి 5,000 కోట్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సిద్ధం చేసిందని వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది.
అయితే
ఇప్పుడు 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాల సంగతి ఏంటనేది తెలుసుకుందాము. ప్రస్తుతము ఈ నాలుగో దఫానైతే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలను మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం మాఫీ చేయనున్నట్లుగా సమాచారం. ఇది పక్కా. ఎందుకంటే 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలకైతే దానికి వేరే మార్గదర్శకాలు ఉన్నాయి.
అన్నదాతలు ఎవరైనా 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కట్టి ఉంటే మాత్రం వారికైతే ఈ నాలుగో దఫా రుణమాఫీ జరగదు. కానీ తర్వాత జరుగుతుంది. మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్న 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలు కట్టు కట్టమన్నారు అన్న, మేము కట్టేసాం బ్యాంకులో, మాకు కాకపోతే ఎట్లా అని చెప్పేసి మీరు ఎటువంటి ఆందోళన చెందిన అవసరం లేదు. మీకు సపరేటు మీకు కూడా ఒక డేట్ వస్తుంది. అది ఎట్లా అంటే చెప్తాను నేను. 2,50,000 పైన ఉన్నటువంటి అన్నదాతలకు ఒకసారి, 2,50,000 నుంచి వెళ్ళి 3 లక్షల మధ్యలో ఉన్నటువంటి వారికి ఒకసారి, 3 లక్షల పైన ఉన్నటువంటి వారికి మరొకసారి రైతు రుణమాఫీ చేయనున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం. 2 లక్షల పైన రుణాలు ఉన్నటువంటి అన్నదాతలకు ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, ఒకవేళ మీరు కనుక 2 లక్షల పైన ఎంత రుణం ఉన్నా మీరు కట్టుకుంటే, ఉదాహరణకు 2,50,000 ఉంటే ఒకవేళ మీరు ఆ మిగతా 50,000 కట్టుకున్నట్లయితే మీరు ఎటువంటి ఆందోళన చెందనవసరం లేదు. మీకు కూడా తప్పకుండా రైతు రుణమాఫీ అనేది జరుగుతుంది. అది ఎప్పుడు అని అంటే ఈ దసరా లోపు 2 లక్షల లోపు ఉన్నటువంటి అన్నదాతలు, 2 లక్షల వరకు ఉన్నటువంటి అన్నదాతలకు రుణమాఫీ అయిపోయిన తర్వాతకి 2 లక్షల పైన ఏవైతే ఉన్నాయో వాళ్ళకు రుణమాఫీ జరుగుతుంది. మొదలు 2,50,000 ఉన్నటువంటి అన్నదాతలు జరుగుతుంది. అంటే 2,50,000 ఉన్నటువంటి వాళ్ళు 50,000 రూపాయలు బ్యాంకులో కట్టుకున్నట్లయితే 2 లక్షల రూపాయలు రుణమాఫీ జరుగుతుంది. ఆ తర్వాత 3 లక్షలు ఉన్నటువంటి వాళ్ళు, అంటే 2,50,000 నుంచి 3 లక్షల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఆ పైన ఉన్నటువంటి 1,00,000 రూపాయలు కట్టుకుంటే 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది. ఆ తర్వాత 3 లక్షల పైన ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మిగతా అమౌంట్ను బ్యాంకులో కట్టుకుంటే వాళ్ళకు తర్వాత జరుగుతుంది అన్నమాట. సో మేము ఇప్పుడు డబ్బులు కట్టుకున్నామన్నా ఎట్లా అని చెప్పేసి అయితే ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మీకు కూడా రైతు రుణమాఫీ అనేది వర్తిస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతకు 2 లక్షల లోపు రుణాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే మాఫీ చేస్తుందని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.